అందరికీ నమస్తే అండి. Welcome to Prabha daily vlogs. ముందుగా అందరికీ utpannaekadasi శుభాకాంక్షలు. utpannaekadasi అంటే ఈరోజు విష్ణుమూర్తి యోగ నిద్రలోంచి బయటకు వచ్చే రోజు. ఆ venkateshwaraswamy దర్శనం చేసుకుందామని మేమైతే karigirivenkateshwaraswamy గుడికైతే వచ్చాము. రండి చూద్దాం, దర్శనం చేసుకుందాం. కార్తీక మాసం సందర్భంగా ఇక్కడ అందరూ అయితే దీపాలు పెడుతున్నారండి. ఇక్కడ venkateshwaraswamy ఏ కాకుండా పక్కనే శ్రీ పంచముఖ ఆంజనేయ స్వామి వారి గుడి కూడా ఉందండి. అది కూడా వెళ్ళి దర్శనం చేసుకున్నాము. అలాగే గణపతి, నవగ్రహాలు ఈ టెంపుల్స్ కూడా ఉన్నాయండి. ఇక్కడ ప్రతి శనివారం వచ్చేసి అన్నదానం అయితే జరుగుతుందండి. చాలామంది భక్తులైతే ఇక్కడికి వస్తుంటారు. ఈ దేవుడు కోరిన కోరికలు అయితే తీరుస్తాడని ప్రతీతండి. ప్రతి ఒక్కరూ ఈ గుడికి వచ్చి దర్శనం చేసుకుంటారు ప్రతి శనివారం రోజు. చాలా రద్దీగా ఉంది గుడి అయితే ఈరోజు utpannaekadasi కావడం సందర్భంగా. రండి స్వామివారిని దర్శనం చేసుకుందాం. నమో వెంకటేశాయ, omnamonarayanaya. అసలు చూడండి ఖాళీయే లేదు, ఫుల్ రద్దీ ఉంది. అయినా సరే స్వామివారిని చూశాక ఏదో ఒక చెప్పలేని ఆనందం అండి. Thank you for.